నమస్కారం, టారో గైడెన్స్కి స్వాగతం. ఈరోజు మనం టారో కార్డ్స్ యూస్ చేసుకొని మార్చి నెల 2024 సంవత్సరం రాశి ఫలితాలు తెలుసుకుందాం. KARKATAKA RASI వారికి ఈ 2024 మార్చ్ మంత్ ఎలా ఉందో చూద్దాం. అసలు KARKATAKA RASI వారు ఎలా ఉంటారంటే చాలా ఎమోషనల్ పర్సన్స్, ఎందుకంటే చాలా ఇమాజినేటివ్, చాలా ఊహల్లో ఎక్కువగా ఉంటారు. వీళ్ళకి నీటికి అంటే వాటర్కి సంబంధించిన ప్లేసెస్కి బాగా ఇష్టపడతారు. అంతేకాకుండా వాళ్ళు ఒక్కసారి నమ్మకం అనేది ఉంటే డెఫినెట్లీ వాళ్ళ జీవితంలో కంప్లీట్ ట్రస్ట్ అనేది వాళ్ళకి వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా ఒక్కసారి నమ్మితే చాలు, వాళ్ళు కంప్లీట్ ట్రస్ట్, బ్లైండ్గా ట్రస్ట్ చేస్తారు. అంతేకాకుండా వీళ్ళు ఎక్కువగా వాళ్ళ తల్లికి అంటే మదర్స్కి ఎక్కువ కనెక్ట్ అయి ఉంటారు. చాలా చాలా పాజిటివ్ బిహేవియర్ అనేది వీళ్ళు ఉంది. సో మనం ఓవరాల్గా మార్చ్ మంత్లో KARKATAKA RASI వారికి చూసుకున్నట్టయితే 7 ఆఫ్ స్వార్డ్స్. ఇక్కడంటే కొన్ని మీకు ఈ మంత్ కొన్ని మిస్లీడింగ్గా ఉండే అవకాశం ఉంది, గొడవలు అయ్యే అవకాశం ఉంది, మీ పేరు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది, కొద్దిగా not positive, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు మనం ఓవరాల్గా చూసుకున్నట్టయితే బిజినెస్ సెక్టార్లో ఉన్న వారికి చూస్తే the fool card, అంటే బిజినెస్ సెక్టార్లో ఉన్న వాళ్ళు ఇంకా అంత మెచ్యూరిటీ పొందలేదు. మీరు బిజినెస్ చేస్తున్నారు కానీ ఇంకా మెచ్యూర్గా చేయాలి. మీరు ఇప్పుడే మొదలుపెట్టినట్టు ఉన్నారు. ఈ మార్చ్ మంత్లో మీరు ఆల్రెడీ చేసిన ఏదన్నా మిస్టేక్స్ ఉంటే, లేదా మీరు చేయాలనుకున్న డెవలప్మెంట్స్ మీ బిజినెస్లో అన్నింటిని ఇంప్లిమెంట్ చేయాలి వెంటనే. దీనివల్ల మీకు గ్రోత్ అనేది డెఫినెట్లీ మీరు చూడగలరు. లేదు మీరు ఏం చూడకుండా బ్లైండ్గా రే నడుస్తుంది బాగానే ఉంది అని చెప్పి వెళ్ళిపోతే మీ డెవలప్మెంట్ అనేది ఉండదు. అదే లెవెల్లో ఉంటారు, బిజినెస్ నడుస్తుంది కానీ డెవలప్మెంట్ అనేది ఉండదు. సో ఆ డెవలప్మెంట్కి ఈ మార్చ్ మంత్లో మీరు కొద్దిగా ఒక క్రాస్ ఎగ్జామినేషన్ చేసుకొని మిమ్మల్ని మీరు చేయాల్సిన డెవలప్మెంట్ చేయండి. ఏమేమి ఇంట్రడ్యూస్ చేస్తే, ఏమేమి ఎలా చేస్తే మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, అవన్నీ మీరు అబ్జర్వ్ చేసుకొని ముందుకు వెళ్తే ఈ మార్చ్ మంత్ వెరీ పాజిటివ్గా ఉంటుంది మీకు. అంతేకాకుండా అగ్రికల్చర్ అండ్ ఫార్మింగ్ సెక్టర్లో ఉన్న వారికి చూస్తే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, అంటే ఈ March month agriculture and farming సెక్టర్లో ఉన్న వారికి కంప్లీట్గా మీ అసలు లైఫ్ సైకిల్నే మార్చేస్తుంది ఈ మార్చ్ మంత్. అంటే మార్చ్ మంత్లో మీరు చాలా చాలా పాజిటివ్గా, అంటే ఒక న్యూ లెవెల్. ఇప్పుడు సోన్సో కృష్ణ ఈరోజు ఒక టమాటా పంట ఇది వేశారు, లేదా ఒక సోన్సో రమేష్ మీ ఈ పంటను కొనుక్కొని అమ్మాడు. డెఫినెట్లీ ఈ ట్రాన్సాక్షన్ వల్ల, ఈ అగ్రికల్చర్ ఫార్మింగ్లో మీరు ఇన్వాల్వ్ అయినందుకు డెఫినెట్లీ ఈ మంత్ నుంచి మీ లైఫ్ చేంజ్ అవుతుంది. కొంచెంమందికి పాజిటివ్గా ఉంటుంది, కొంచెంమంది నెగిటివ్గా కూడా ఉంటుంది, కానీ మ్యాక్సిమం పాజిటివ్నెస్ మనం అబ్జర్వ్ చేయొచ్చు ఈ మార్చ్ మంత్. సో చాలా కేర్ఫుల్గా మీరు చేసుకునే డిసిషన్స్ ఈ మార్చ్ మంత్లో చాలా జాగ్రత్తగా చేసుకుంటే డెఫినెట్లీ మీకు చాలా చాలా పాజిటివ్గా ఈ మార్చ్ మంత్ ఉంటుంది.
జాబ్ సెక్టార్లో ఉన్న వారికి చూసుకున్నట్టయితే నైట్ ఆఫ్ కప్స్. అంటే ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ అనగానే మీరు చాలా కష్టపడ్డారు మీ జాబ్లో, లైక్ కంప్లీట్లీ మీ కంప్లీట్ చేశారు, బాగా వర్క్ ఫేత్ఫుల్గా వర్క్ చేశారు. కానీ అట్ the end moment మీరు మేబీ డిలే చేశారు, లేకపోతే కావాల్సిన ఒక థింకింగ్, మీ మెంటల్ స్టేటస్ అంటే మీ మైండ్ సహకరించకపోతూ, లేదంటే మీరు లైక్ not active, like యాక్టివ్గా లేరు, ఏదో హెల్త్ ఇష్యూ వచ్చి, లేకపోతే మీ మూడ్ బాగోపోతూ, దానివల్ల మీరు ఇంతవరకు కష్టపడిందంతా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. సో మీరు ఏదైనా టాస్క్ తీసుకున్నా, ఇప్పుడు మీరు ఆల్రెడీ ఒక ప్రాజెక్ట్ చేస్తున్నారు అనుకోండి, ఈ మార్చ్ మంత్లో సబ్మిట్ చేయాలి దాన్ని, లేదా మార్చ్ మంత్లో కొత్త ప్రాజెక్ట్ తీసుకున్నారు, దీన్ని మీరు చాలా చాలా కేర్ఫుల్గా తీసుకోవాలి. మీ పర్సనల్గా ఉన్న మెంటల్ ఇష్యూస్ని దీని మీద మీ వర్క్లో అసలు ఇన్వాల్వ్ చేయకూడదు. చాలా గుర్తుపెట్టుకోండి, మీ పర్సనల్గా ఉన్న విషయాల్ని, లేదా మీకున్న మూడ్ ఆఫ్స్, లేదా ఇంట్లో ఉన్న గొడవల్ని మీ ప్రొఫెషనల్ లైఫ్లో తీసుకురాకూడదు. ఈ March month very very important. So చాలా కేర్ఫుల్గా మీరు ఉంటే డెఫినెట్లీ డెవలప్మెంట్ అని చూడరు, లేకపోతే డిస్టర్బ్ అయిపోద్ది, చాలా వరకు డిస్టర్బ్ అవుద్ది. సో స్టూడెంట్స్కి చూసుకున్నట్టయితే the hermit. ఇక్కడ హెర్మెట్ అనగానే స్టూడెంట్స్ అందరూ అంటే కర్కాటక రాశిలో ఉన్న వాళ్ళ స్టూడెంట్స్ బాగుంది, లైక్ కష్టపడుతున్నారు, అంత చేస్తున్నారు, కానీ ఒక ఎయిమ్ లేదు. ఈ ఎయిమ్ని మీరు ఫోకస్ చేసుకోవాలి, ఒక ప్లాన్ చేయాలి. నేను ఆఫ్టర్ this what, నేను ఏం చేయాలి నెక్స్ట్ నాకు తెలియదు, గూగుల్ చేయండి, లేదా మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని అడగండి, మీ ఫ్రెండ్స్ని అడగండి, ఒక డిస్కషన్ చేయండి, ఒక రూట్ పెట్టుకోండి, ఒక రూట్ రెడీ చేసుకోండి, ఒక ఎయిమ్ పెట్టుకోండి. ఆ ఎయిమ్లో వెళ్తే డెఫినెట్లీ ఈ స్టూడెంట్స్ అందరికీ, KARKATAKA RASI స్టూడెంట్స్ అందరికీ చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది. అంటే మీ లైఫ్ చేంజ్ అయిపోద్ది డెఫినెట్లీ. ఎందుకంటే ఇప్పుడు దాకా మీరు ఎక్కడ ఫోకస్ లేరు, కానీ సడన్గా ఒక ఫోకస్ రావటం వల్ల మీరు కంప్లీట్ చేంజ్ ఓవర్ చూడగలరు మీ లైఫ్లో. సో చాలా కేర్ఫుల్గా మీరు చూసుకోండి. నెక్స్ట్ గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న వారికి మార్చ్ మంత్ చూసుకున్నట్టయితే 7 ఆఫ్ కప్స్. ఇక్కడ మళ్ళీ కప్స్. ఇక్కడ 7 ఆఫ్ కప్స్ అనగానే గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నవారు ఎమోషనల్గా, లేదంటే మీ వర్క్లో మీరు ఎమోషనల్గా ఉండటం వల్ల మీ కొన్ని అలా వచ్చి రానట్టు, దక్కి దక్కనట్టు, లేదా వచ్చేస్తాయి ఏదో ఒక ఆశతో ఉండే అవకాశం ఉంది. అంటే మార్చ్ మంత్లో గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న వారికి ఎవడైనా వచ్చి మీకు సార్ మీరు వర్క్ చేయండి మీకు సో అండ్ సో అనే అవకాశం ఉంది. దాన్ని మనం నిజం అనుకొని మనం ఏదైనా చేస్తే అది నిజం కాకపోయి కాకుండా ఉండడానికి ఎక్కువగా ఛాన్స్ ఉన్నాయి. అక్కడ ఒక జస్ట్ ఒక ఇల్యూషన్, జస్ట్ ఒక మిమ్మల్ని మీ చేత వర్క్ చేయించుకోవడానికి వాళ్ళు చూపించిన జస్ట్ ఒక చిన్న ఎర అనుకోండి, మీకు అది వర్కౌట్ అవ్వదు. మీకు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇలాంటి ట్రాప్స్లో మీరు ఈ మార్చ్ మంత్ పడే అవకాశం ఉంది. గవర్నమెంట్ సెక్టార్లో మీరు చాలా జాగ్రత్తగా ఇలాంటి విషయాల్లో ఉండాలి, లేదంటే మీ ప్రొఫెషనల్ లైఫ్లో చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పొలిటికల్ సెక్టార్లో ఉన్నవారికి, అంటే పాలిటిక్స్లో ఉన్నవారికి చూసుకున్నట్టయితే 5 ఆఫ్ వాండ్స్. అంటే 5 ఆఫ్ వాండ్స్ అనగానే చాలా క్లియర్గా ఉంది, గొడవలు అయ్యే అవకాశం ఉంది బాగా మీకు. మీరు డిబేట్లు దిగటం, లేదంటే ఎవరితోనైనా గొడవలు ఇష్యూ అంటే మాట మాట గొడవలు, చిన్న కార్యకర్తలతో చేతుల్లా గొడవలు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న విషయం కూడా గొడవ పడే అవకాశం మార్చి మంత్ ఉంది. మీరు దానిలో ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది. లేదు నాకు గొడవలు వద్దు ఏం వద్దు అనుకుంటే చాలా జాగ్రత్తగా మీ మాట, మీ చెయ్యి, మీ చూపు అన్నీ చాలా జాగ్రత్తగా కంట్రోల్లో ఉండాలి. లేదంటే మార్చ్ మంత్లో డెఫినెట్లీ గొడవ అవుతాయి మీకు. మీరు కంట్రోల్లో ఉన్నారంటే చిన్న గొడవ, లేదంటే పెద్ద గొడవ, అది మిమ్మల్ని మీ కెరియర్ని డిస్టర్బ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. సో పొలిటికల్ సెక్టార్లో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఈ మార్చ్ 2024 ఉండాలి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వారికి చూస్తే 3 ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ 3 ఆఫ్ పెంటికల్స్ అనగానే చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది ఏంటంటే it's a financial issue. మీరు ఒకవేళ ఫైనాన్షియల్గా ఇరుక్కున్నారు, లేదా ఫైనాన్షియల్గా స్టేబుల్ లేరు, మీకు అవకాశాలు రావట్లేదు, లేదా మీకు సంథింగ్ మీకు కావాలనుకునే ఛాన్స్ దొరకలేదు, ఈ టైంలో మీరు సొంతగా ఏం చేయలేరు. ఒక పర్సన్ అప్రోచ్ అవ్వాలి, ఆ పర్సన్ నుంచి మీరు హెల్ప్ అనేది తీసుకోవటం వెరీ ఇంపార్టెంట్. మొహమాటమే లేకుండా మీరు అడగండి, ఏదైనా ఉంటే అడగండి, ఎక్కడ ఈగోస్కి పోకుండా ఉండాలి. ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నవారు మీరు KARKATAKA RASI వారు ఈ మార్చ్ మంత్లో ఫైనాన్షియల్గా మీకు ట్రబుల్స్ వచ్చే అవకాశం ఉంది. దానికి మించి బయటపడాలంటే ఒక థర్డ్ పర్సన్, ఒక సెకండ్ పర్సన్ని మీరు అప్రోచ్ అవటం very very important, very crucial. So ఓవరాల్గా KARKATAKA RASI వారికి హెల్త్ గురించి చూసుకున్నట్టయితే 4 ఆఫ్ వాండ్స్ అంటే చాలా చాలా పాజిటివ్గానే ఉంది. హెల్త్ పరంగా అయితే మీరేం ఇబ్బంది పడాల్సిన, ఆలోచించాల్సిన అవసరం లేదు. జస్ట్ నార్మల్ బేసిక్గా మీరు ఎలా ఉన్నారో అలా ఉండొచ్చు. హెల్త్ పరంగా అంతా బాగుంది. మిగతా మిగతా విషయాల్లో మీరు కొద్దిగా నేను చెప్పినట్టు కేర్ఫుల్గా చూసుకోవటం very very important. Thank you.